హాయ్ ఫ్రెండ్స్, చికెన్ కర్రీ ఎలాగ చేసుకోవాలని వీడియోలో చూద్దాము. ముందుగా కళాయి పెట్టుకొని, కళాయి వేడెక్కిన తర్వాత అందులో ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కరివేపాకు వేయాలి. అలాగే కొద్దిగా జీలకర్ర కూడా వేయాలి. రెండు పచ్చిమిరపకాయలు పొడుగుగా కట్ చేసుకునేటివి వేయాలి. రెండు పండ్లు కట్ చేసి పెట్టుకున్నాను, అందులో వేయాలి. అలాగే ఒక ఆనియన్స్ వేయాలి. ఇవల్ల వేసే చికెన్ బాగుంటుంది టేస్ట్. ఇవల్ల ఒక్క నిమిషం మగ్గాలి ఫ్రెండ్స్. ఆయిల్లోనే మగ్గాలి. మూత పెడదాము. ఇప్పుడు మూత తీద్దాము. అలాగ మగ్గినాయి. నేను చికెను కుక్కర్లో రెండు విజిల్ వేయించి పెట్టుకున్నాను. మనము కుక్కర్లో విజిల్ వేయించుకునే చికెన్ అందులోకి వేయాలి కళాయిలోకి. కుక్కర్లో రెండు విజిల్ వేయించి పెట్టుకుంటే తొందరగా అవుతుందని నేను అలాగ చేసినాను. 2 కిలోల చికెన్ ఇది. కొద్దిగా పసుపు వేయాలి. అలాగే మనము 2 కిలోల చికెన్కు కారం ఎంత అయితే పడుతుందో అంత వేయాలి, సరిపోయేంత. 2 కిలోలకు సరిపోయేంత కారం వేయాలి. చికెన్ వచ్చేసి టేస్ట్ బాగుంది ఫ్రెండ్స్, కలర్ కూడా బాగా వచ్చింది, గ్రేవీగా బాగుంది.
అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. నేను ఇంతకుముందు వేసినాను, కొద్దిగా వేస్తున్నా మళ్ళీ. అడగంటకుండా గెంటెతో లాగంతా తిప్పాలి. కారం పొడి మిరపకాయలు ఆడించి పెట్టుకున్నాం కాబట్టి మా కారం ఎర్రగా ఉంటుంది. ఎక్కువ అయితే లేదు, సరిపోయేంత వేసినాను. కొద్దిగా వాటర్ పోద్దాము. చపాతీలకు కానీ రోటీలకు కానీ అన్నంలోకి కానీ బాగుంటుంది ఈ కర్రీ. కొద్దిగా ఫుల్ చేయడం బట్టి కొద్దిగా వాటర్ పోద్దాము. ఇప్పుడు మూత పెడదాం ఫ్రెండ్స్. ఇవల్ల కొంచెం మగ్గాలి. మూత తీద్దాం ఇప్పుడు. అలాగంతా మగ్గినాయి. అంత దగ్గరకు అయింది కాబట్టి ఇప్పుడు మసాలాలు వేద్దాం మనం వచ్చేసి. నేను మసాలాలు ఆయిల్లో వేయను, ఇట్లా దించే ముందుగా వేస్తాను. కొబ్బరి పొడి వేయాలి. గరం మసాలా కొద్దిగా వేయాలి ఫ్రెండ్స్. చికెన్ మసాలా కొద్దిగా వేయాలి. నేను అల్లము, కొత్తిమీర, ఎల్లిపాయలు మిక్స్ ఆడించి పెట్టుకున్నాను. అందులో అల్లం పేస్ట్ వేయాలి.
మన మసాలా వేయడం బట్టి అంత దగ్గరకు వచ్చింది ఫ్రెండ్స్ కర్రీ. ఆయిల్ అంతా సపరేట్ అవుతుంది. కర్రీ రెడీ అయింది. ఈ మసాలాలు ఒక్క నిమిషం మగ్గాలి, పచ్చివాసన పోయేంత వరకు ఉండాలి. అంతే ఫ్రెండ్స్, చికెన్ కర్రీ రెడీ అయింది. మూత పెడదాం.